తిరుపతి నగరంలోని శ్రీనివాస సేతుపై రాత్రి రోడ్డు ప్రమాదం జరిగింది. తిరుచానూరు నుంచి తిరుపతి వైపు రెండు కార్లు వంతెన మీదుగా బయలుదేరాయి. లక్ష్మీపురం సర్కిల్ వద్దకు రాగానే రెండు కార్లు అత్యంత వేగంగా ఒకదానిని మరొకటి ఓవర్టేక్ చేసే క్రమంలో ఢీకొన్నాయి. వెనక నుంచి వేగంగా ఢీకొనడంతో ముందున్న కారు బోల్తా పడింది. నలుగురికి తీవ్ర గాయాలు కాగా రుయా హాస్పిటల్కు తరలించారు.
ఈ పక్క ఉండాలి వెళ్ళిపోయినారు వాళ్ళ. దీంట్లో సేపు దాంతో ముగ్గురికి గాయాలు, ఒక ఆయనకి కొంచెం బాగా బాగా.
అయ్యో, ఇది సినిమాలో ఎగిరినట్లు ఎగిరిందంటే.
ఉన్నది వీడియో వీడియో.